హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కీర్తన పొలమూరు. నా యూట్యూబ్ ఛానల్ పేరు Tirukeerthana. నేను ఒక మంచి స్టోరీ చెప్పబోతున్నా. ఆ స్టోరీ పేరు కోడి చేసిన మేలు. ఒక ఊరిలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్ళ పేర్లు సునీత మరియు లత. వాళ్ళిద్దరికి సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి. ఇంట్లో ఉండి ఉండి బోర్ అయిపోయింది. వాళ్ళు ఆలోచిస్తున్నారు, ఎటు పోవాలి, ఎటు పోవాలి, ఎటు పోవాలి అని. అయితే సునీతకి ఒక ఐడియా వచ్చింది. సునీత ఏం చెప్పింది? మా మామయ్య ఇంటికి వెళ్దామా అని చెప్పింది. అయితే లత ఓకే అన్నది. వాళ్ళ పేరెంట్స్కి పర్మిషన్ తీసుకున్నారు వాళ్ళిద్దరు హోమ్స్కి వెళ్ళి. అయితే వాళ్ళ పేరెంట్స్ ఓకే అన్నారు, వెళ్ళమని అన్నారు. పొద్దున్నే వెళ్ళారు. అది పల్లెటూరు కాబట్టి చెట్లు, చేమలు, తోటలు, పొలాలు అలాంటివే కాదు, ఇంకా గొర్రెలు, మేకలు, ఆవులు, బాతులు అలాంటివి ఎన్నో ఉండేవి. అవన్నీ చూసి ఎంతో సంతోషపడ్డారు. వాళ్ళ ఉండే ఈ సిటీ కదా, అవన్నీ లేకుండే. అయితే వాళ్ళు ఇవన్నీ ఒకేసారి చూసి బాగా సంతోషపడ్డారు. వాళ్ళ మామయ్య కూడా ఇలాంటివి చాలా కోడిలు, మేకలు, గొర్రెలు అలాంటివి చాలా పెంచుకుంటుండే. అయితే ఒకరోజు ఒక తెల్ల కోడిని ప్రత్యేకంగా బుజ్జిగా మంచిగా చూసుకుంటున్నారు. అది లత ఇంకా సునీత గమనించారు. వాళ్ళు ఏమనుకున్నారు, ఇంత ప్రత్యేకంగా ఎందుకు చూసుకుంటున్నారు అని అనుకుంటున్నారు. వాళ్ళ మామయ్య దగ్గరికి వెళ్ళారు. ఎందుకు మామయ్య ఇంత ప్రత్యేకంగా చూసుకుంటున్నావు అని సునీత ఇంకా లత వాళ్ళ మామయ్యకి అడిగారు. మామయ్య ఏం చెప్పాడు? అది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు వాళ్ళ మామయ్య అన్నాడు. సునీత ఇంకా లత ఏమన్నారు వాళ్ళ మామయ్యకి? మామయ్య మామయ్య ఇవన్నీ తెలియదు, నువ్వెందుకు పెంచుకుంటున్నావు అని సునీత అడిగింది వాళ్ళ మామయ్యకి. మామయ్య ఏం చెప్పాడు?
ఒకరోజు మా పశువుల కొట్టానికి అగ్గి అంటింది. అయితే ఆ కోడి కొక్కరుకో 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 అని కూస్తుంది. మేము లేచే వరకు కొక్కరుకో కొక్కరుకో అని కూస్తుంది. మేము లేచాము. కొన్ని నీళ్లు తీసుకొని అక్కడ పోస్తే ఆరిపోయింది. అది గనక లేకపోతే మా పశువుల కొట్టంతో పాటు మా ఇల్లు కూడా కాలిపోయేది. సునీత ఇంకా లత విన్నారు ఫ్రెండ్స్. నేను అందుకే ఇంత ప్రత్యేకంగా దీన్ని చూసుకుంటున్నా, గౌరవంగా చూసుకుంటున్నా అని మామయ్య అన్నాడు. ఈ స్టోరీలో మీకు తెలిసిన నీతి ఏంటి? మనం చిన్నవాళ్ళం అనుకుంటాం, మనం ఏమి చెయ్యలేమనుకుంటాం. అయినా కానీ ఇతరులకి చిన్న సాయం చేస్తాం, కానీ ఇతరులకు పెద్దది అవుతుంది, బాగా ఉపయోగపడుతుంది. ఇదే ఈ స్టోరీ నీతి. స్టోరీలో మనకి ఏమర్థమైంది? మనకి ఎంత తోస్తే అంత సహాయం చేయాలి. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Next మంచి కథతోటి మీ ముందరికి వస్తాను. బాయ్.